సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
మూవీ లవర్స్ని ఒక రేంజ్లో మైమరిపించిన అవతార్ సిరీస్ మరొక్కసారి థియేటర్లలో భారీ హంగామా సృష్టించడానికి సిద్ధమైపోతుంది. ఇక డిసెంబర్లో రిలీజ్ కానున్న third part Avatar Fire and యాష్కి Indian మార్కెట్లో ఊహించని స్థాయిలో క్రేజ్ పెరిగిపోతుంది. ఇక అవతార్ 2 సినిమాలు ప్రపంచవ్యాప్తంగా కూడా కనీ విని ఎరగని వసూళ్లను సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాలను తెరకెక్కించిన మేధావి దర్శక నిర్మాత ఎవరో పరిచయం అవసరం లేదు. ఇక the great James Cameron, ఇప్పుడు ఆయన వయసు వచ్చేసి 71. ఇక ఈ ఏజ్లో కూడా అతడు చేస్తున్న ఛాలెంజ్లు చూస్తూ ఉంటే ఆశ్చర్యపోకుండా ఉండలేం. ఇక అతడు అవతార్లను సృష్టించాడు, పండోరాను కలగన్నాడు. ఇక పండోరా గ్రహంపై అవతార్లను సంచారాన్ని, అక్కడ అందమైన ప్రకృతిని, ఐవాను, మానవులతో అవతార్ల భీకర పోరాటాలను చూపించాడు. భూమి మీద నుంచి వెళ్లే మనిషి ఈ ప్రకృతిని ఎలా తగలబెడతాడు, ఈ ప్రపంచ వినాశనానికి ఎలా కారకుడు అవుతాడో అతడు ఊహించని విధానానికి ప్రజలు సాహో అన్నారు. ఇక సెకండ్ పార్ట్లో నీటిపైన భూమిపైన పోరాటాలను అతడు చూపించాడు. ఇక మెరైన్ బయాలజీ అని సింపుల్గా విమర్శించిన వాళ్లకు కూడా బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు చూసి ఔరా అనేలా చేశాయి. ఇక కామెరూన్ అద్భుతాలు చేస్తున్నాడని, అతడు చూపించే ఒక అందమైన మాయా ప్రపంచాన్ని చూడాలని ఆరాధించే గొప్ప ఫాలోవర్స్ అతడికి చాలు. Titanic, Dark Knight, Predators, Avatar 1, Avatar 2 అతడి సృష్టికి అంతం లేదు. ఇక ఇప్పుడు అవతార్ 3ని కామెరూన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన అభిమానుల కోసం Avatar 3 విడుదలకు తెస్తున్నాడు. ఇక డిసెంబర్ 19న ఈ చిత్రం క్రిస్మస్ కానుకగా విడుదలవుతుంది. Avatar 3 భారతదేశంలోనూ 500 కోట్లకి మించి కొల్లగొడుతుందని అంచనా వేస్తున్నారు. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ జోరు అంతగా లేకపోయినా కూడా అవతార్ ఫ్రాంచైజీకున్న క్రేజ్ దృష్ట్యా ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా అద్భుత వసూళ్లను సాధిస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక అవతార్ 1, Avatar 2 వసూళ్లు 5.5 బిలియన్లు, అంతకు మించి ఈ ఒక్క cinema Avatar 3 Fire and Ash వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే ఈ సినిమాపై నేటిజన్లు రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అవతార్ ఫ్రాంచైజ్ బోర్ కొడుతుందని, అది సెకండ్ పార్ట్ డిసప్పాయింట్ చేసిందని కొందరు విమర్శిస్తున్నారు. అయితే అవతార్ 2ని ఒక్కసారి చూడగలం, మళ్ళీ మళ్ళీ చూడలేమని కొందరు విమర్శించారు. అయితే అవతార్ సినిమాలు విజువల్ వండర్గా ఉంటాయి, అందువల్ల ఈ ఫ్రాంచైజీ ఎప్పటికీ కూడా కొనసాగాలని కోరుకున్న అభిమానులు లేకపోలేదు. ఇక కొందరైతే Avatar 3, Avatar 4, Avatar 5 ఇవ్వాలని కామెరూన్ని అడగలేదని సెటైరికల్గా స్పందించారు. ఇక అవతార్ ఫ్రాంచైజీ కంటే కూడా వేరే గ్రహాలపై ఉండే ఏలియన్స్ కథపై కామెరూన్ దృష్టి పెడితే బాగుంటుందని కొందరు సలహాలు కూడా ఇస్తూ ఉన్నారు. అయితే అన్ని ట్రోల్స్కు కామెరూన్ ఇచ్చిన ఒకే ఒక్క సమాధానం సౌండ్ లేకుండా చేసింది. ఒకవేళ Avatar 3 Fire and Ash విజయం సాధించకపోతే తాను ఈ ఫ్రాంచైజీని వెంటనే మూసేస్తానని ప్రకటించారు. అంతేకాదు, అవతార్ 1, అవతార్ 2ని మించి Avatar 3 ఘన విజయం సాధిస్తుందని నమ్మకాన్ని వ్యక్తం చేశారు. పెరిగిన విఎఫ్ఎక్స్ ఖర్చులు, నిర్మాణ ఖర్చుల దృష్ట్యా మొదటి రెండు భాగాలను మించి వసూలు చేయాల్సి ఉందని, పెరిగిన ఖర్చులు తనపై ఒత్తిడిని పెంచాయని కెమెరూన్ ఇంతకుముందు వ్యాఖ్యానించారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మారిన డాలర్ విలువతో Avatar 3 మరింత హైక్ బాక్సాఫీస్ వద్ద క్రియేట్ చేస్తుందని అభిమానులు నమ్ముతున్నారు. కేవలం మరో కొద్ది రోజుల్లో వేచి చూస్తే చాలు, ఇక Avatar 3 రికార్డుల గురించి మాట్లాడుకోవడానికి, సరికొత్త పండోరా గ్రహంపై విహారించడానికి, 71 ఏళ్ల ముసలోడి సత్తా ఏంటో తేలడానికి. ఇంతకీ అవతార్ ఫ్రాంచైజీ గురించి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేసి.